بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఖురాన్ మనము ఖురాన్ నుండి ఒక వాక్యాన్ని తీసుకుని దాని గురించి రెండు మూడు విషయాలు, రెండు నిమిషాల్లో ఏం చెప్పగలుగుతామండి? ఏదైతే నా మనసులో దైవం ఆ సమయంలో ఆ మాటలు వేస్తున్నాడో మీ వద్దకు నేను చేరవేస్తున్నాను. అయితే దేవుని యొక్క కారుణ్యము, కృప చాలామందికి ఈ రెండు నిమిషాల వీడియో చాలామంది వద్దకు చేరుతుందండి. ఆయన యొక్క కారుణ్యం అదంతా మన మన గొప్పతనం ఏమి కూడా లేదు ఇందులో, ఇసుమంతా కూడా లేదు మన గొప్పతనం. అంతా ఆయన ఇచ్చినటువంటిది జ్ఞానము, ఆయన ఇచ్చినటువంటి టెక్నాలజీ. ఈ విధంగా ఇంట్లో కూర్చుని నేను మీ వద్దకు దైవం యొక్క వాక్యాన్ని చేరవేయగలుగుతున్నాను. అదంతా ఆయన ఇచ్చినటువంటి కారుణ్యము. సోదర మహాశయులారా, సోదరీమణులారా, ఇంకా గొప్ప విషయం ఏంటంటే మీ మనసులో నా మాటలు రావడం అనేది. మీరు పొద్దున్న దగ్గర నుండి రాత్రి వరకు కూడా వాట్సాప్లో, యూట్యూబ్లో రకరకాల వీడియోస్ మీకు డౌన్లోడ్ అయిపోతుంటాయి ఏమండి. కానీ ఈ వీడియోకి ఒక మూడు నిమిషాలు మీరు కేటాయిస్తున్నారు అంటే అది నిజంగా ఆయన యొక్క కారుణ్యం. దైవానికి నేను ఎంతగా కృతజ్ఞతలు అర్పించుకున్నా అది తక్కువే. అయితే ఆలోచన కూడా చేయాలి. ఇది ఏం చెప్తున్నాను నేను, నా యొక్క సంకల్పం ఏమిటి, ఏమన్నా నేను ఏదైనా ఒక ధర్మ వైపునకు మిమ్మల్ని మత మార్పిడి కోసం నేను ఏదైనా ప్రయత్నం చేస్తున్నానా, ఈ విషయం కూడా మీరు ఆలోచన చేయాలి. మత మార్పిడి ఎప్పుడు చేస్తాం మనము సోదర మహాశయులారా? ఆల్రెడీ మరొక మతంలోనికి వెళ్ళిపోతే మనం చేస్తాం. కానీ మనందరిది ఒకటే మతం కదా, మానవ మతం మనం అందరిది కూడా, దైవ ధర్మం అందరూ కూడా ఒకే ధర్మాన్ని అనుసరిస్తున్నాము. నేను భో నాకు ఆకలిస్తే నేను భోజనం చేస్తానండి, గాలి పీల్చుకుంటాను, నీరు తాగుతాను, మీరు అదే చేస్తారు కదా. ఇదే దైవధర్మం. ఏ విధంగా ఉండాలో ఆయన మనకు ఇచ్చిందే దైవధర్మం అంటే సోదర మహాశయులారా. కాబట్టి ధర్మం అనేది వేరు, ఒక ధర్మం ఇది, పద్ధతులు వేరు కావచ్చు, వేషభాషలు వేరు కావచ్చు, కానీ మౌలికమైనటువంటిది మాత్రం ఒకటే. దైవం ఇక్కడ యాభై అధ్యాయం పదహారు వాక్యంలో ఒక మాట చెప్తున్నాడు. దైవం ఎక్కడుంటాడో చెప్తున్నాడు. ఎక్కడుంటాడు దైవము? నహను అఖ్రబ ఇలైహి మిన్ హబలిల్ వరీద్ అంటున్నాడు. నేను అతని కంఠనాళం కంటే కూడా దగ్గరగా ఉన్నాను. ఎక్కడ లేడండి దైవము, సర్వం కూడా ఆయన వ్యాపించి ఆయనలో ఉన్నాం మనం అందరం కూడా. ఈ అరచేయి అనుకుంటే అరచేయిలో చిన్న బాల్ పెడితే ఈ బాల్ ఒక భూమి అనుకుంటే మనం ఆయనలో ఉన్నాం, సర్వం కూడా ఆయనలో ఉన్నట్టు ఉంటుంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. అంటే ఆయన శక్తి, ఆయన సామర్థ్యము, ఆయన అధికారం అంతా కూడా వ్యాపించిపోయినది అంతా కూడా ఆయన కంఠనాళం కంటే దగ్గరగా ఉన్నాడని చెప్తూ అతని మనస్సులో మెదిలే ఊహలను సైతం నేను తెలుసుకుంటున్నాను. ప్రతిదీ గమనిస్తున్నాడు. ధడకన్ దిల్క ధడకన్ అంటారు చూసారా, లబ్డబ్ లబ్డబ్ ఏదైతే జరుగుతుందో, హృదయ స్పందన ఏదైతే ఉందో అది కూడా ఆయనకు తెలుసు సోదర మహాశయులారా. కాబట్టి ఆ శక్తి, ఆ శక్తిమంతుడిని మనం ఎప్పుడు కూడా మనసులో పెట్టుకోవాలి. ఎవరు బయటికి కనబడ బయటకు కనబడకపోవచ్చు ఆయన ఆయన విషయాలన్నీ కూడా, ఆయన దూతలు కాదు ఆయన కానీ, కానీ ఆయన ప్రతీది కూడా ఆయన నమోదు చేస్తున్నాడు. రండి, సర్వేజన సుఖినో భవంతు.